మన అమ్మమ్మలు ఆ కాలంలో ఎలా చేశారో ఏమో అండి ఈ కట్టెల పొయ్యి వంటలు. వామ్మో, నాకైతే ఫ్యామిలీ అందరితో ఇలా ఒక్కసారి వెళ్ళేసరికి సరిపోయింది. మేము ఇంట్లో నుంచి వెళ్ళడమే చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము. సో టైం లేదు. ఇలా పొయ్యిరాళ్ళ కోసమని 3 రాళ్ళు వేసి ఫస్ట్ కుంకుమ పసుపు వేసి అక్కడ ఉన్న చిన్న చిన్న కట్టెలతో ఇలా పొయ్యి అయితే స్టార్ట్ చేసాము. చూసారా ఫ్రెండ్స్, మేము లేటుగా వెళ్ళామని చెప్పాం కదా. సో కొన్ని వంటలు ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. అక్కడ వెళ్ళినందుకు కనీసం కొంచెమైనా వంట చేయాలి అంట. అందుకోసమని చికెన్ కర్రీ కొంచెం ఆయిల్ రైసే చేసాము. వామ్మో, ఆ కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటే నాకైతే కంట్లో ఫుల్ నీళ్ళు వచ్చాయి. మీకు ఇలా అలవాటు ఉందా? మీరు ఇలాగే వెళ్తారా చెట్ల కిందికి? మేమైతే అందరం కలిసి ఇలా వెళ్తాము. అసలు ఎంత బాగుంటుందో. ఇలా బయటికి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేసినది తింటే టేస్టీగా ఉంటుంది అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంట. కాకపోతే చేయడమే కష్టం. అలవాటు ఉన్న వాళ్ళైతే చకచకా చేస్తారు. నాలాంటి కొత్త వాళ్ళు అనుకోండి చేతులు కాల్చుకోవడమే. ఇలా అన్ని వంటలు అయ్యాక పిల్లలందరం కలిసి ఇలా విందు భోజనం చేశాము. విందు భోజనం చేస్తుంటే ఎంత సరదాగా మాట్లాడుకున్నాము. అలా తెల్లటి ప్లేట్లో పచ్చటి పొలాల మధ్య తింటూ ఉంటే ఎంత బాగుందో కదా. చూడండి ఫ్రెండ్స్, మీకోసం కూడా ఒక చికెన్ పీస్ తినండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు గుర్తుకు వస్తున్నాయా మీ చెట్ల కింది పండగ గురించి? ఇంకేమైనా విశేషాలుంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.